వితరానికి విద్యాబుద్ధులు నేర్పాల్సిన ఉపాధ్యాయుడు విద్యార్థినుల పట్ల కీచుకుడుగా మారాడు కామంతో కళ్ళు మూసుకుపోయిన ఆ ఉపాధ్యాయుడు ఓ విద్యార్థిని పట్ల అసభ్యకరంగా ప్రవర్తించాడు ఇదేమని ప్రశ్నించడం తల్లిదండ్రులను రెట్టింపు ద్వారా మీ పట్ల అలా వ్యవహరించలేదు సంతోషించామంటూ వ్యంగ్యాస్త్రాలు సంధిస్తూ వారి పట్ల మరింత దురుసుగా ప్రవర్తించాడు దీంతో ఆగ్రహించిన గ్రామస్తులు ఆ ఉపాధ్యాయుడికి పాఠశాలలోనే దేహశుద్ధి చేశారు నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం తూర్పు బోయమడుగుల మండల ప్రజా పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో ఈ ఘటన జరిగింది కీచకుడైన ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలంటూ గ్రామస్తులంతా అనేకం కావడంతో అక్కడ నుండి పరారయ్యాడు గ్రామస్తులు బాధితుల సమాచారం మేరకు ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం తూర్పు బోయమడుగుల గ్రామంలోని మండల ప్రజా పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల ఉపాధ్యాయుడు లోకసాని వెంగయ్యను తల్లిదండ్రులు దేహశుద్ధి చేశారు ఓ విద్యార్థి పట్ల అసభ్యకరంగా అనుచితంగా తరచుగా ప్రవర్తిస్తుండటంతో ప్రశ్నించేందుకు వచ్చిన తోటి తల్లిదండ్రుల పట్ల దురుసుగా మాట్లాడుతూ రాడ్డుతో దాడి చేయబోగా తల్లిదండ్రులు దాడికి ప్రయత్నించారు ఈ క్రమంలో ఉపాధ్యాయుడు కారును ధ్వంసం చేశారు దీంతో ఉపాధ్యాయుడు గోడ దూకి పరారయ్యారు సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా ప్రాంతానికి చేరుకొని దర్యాప్తు చేపట్టారు એ ના બોલતો કૂતરા ને યે સ્કૂલ પર પરવાડતો આ ના યે સ્કૂલ પર ને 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 યે ને આ నా పేరు మాగటేశ్వూర్పు మొదల తూర్పుబోయ మండల పాఠశాలలో విద్యా కమిటీ నెంబర్ నేను ఈరోజు వెంగయ్య సార్ అని అతను ఎస్టీ అమ్మాయిని ఒక అమ్మాయిని తీసుకొని పోయి అందరు గోల్ మా ఏంటో మేము పేరెంట్స్ మా అడగడానికి వెళ్ళాము వెళ్తే మీ పాపం దేశం వాళ్ళు సంతోషించండి అని మమ్మేం కలబడి మమ్మల్ని వెనపర ఆర్డర్లు తీసుకొని పొడవ గ్రామస్తులందరూ గలబా చేశారు అతను పరారయ్యాడు